వైసీపీకి ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని గాజువాక జనసేన నాయకులు విమర్శించారు. వైసీపీ పాలనలో ప్రజలు ఎంతగా ఇబ్బందులు పడుతున్నారో క్షేత్రస్థాయిలో తెలుసుకోవడానికి పారిశ్రామిక ప్రాంతమైన గాజువాక డెబ్బయో వార్డులో జన సైనికులు పాదయాత్ర చేపట్టారు. ఇటీవల వైసీపీ నుండి జనసేన పార్టీలోకి వచ్చిన సూరిబాబు ఆధ్వర్యంలో వందలాది జన సైనికులు వీర మహిళలతో ఇంటింటికి వెళ్లి వాళ్ల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జనసేన సీనియర్ నేత గడసాల అప్పారావు మాట్లాడుతూ జగన్ పాలనలో దోచుకో దాచుకో, ఎవరన్నా ప్రశ్నిస్తే దాడి చేసే అన్న విధానంలో పాలన జరిగిందని, ఈసారి ఎన్నికల్లో జగన్ రెడ్డి మోసపూరిత వాగ్దానాలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరని అన్నారు. జనసేన టీడీపీ పార్టీలు అధికారంలోకి వస్తాయని గడసాల అన్నారు. వైసీపీ పాలనలో విశాఖలోని ప్రభుత్వ ప్రైవేటు భూములు ఆక్రమణకు గురయ్యాయని గంధం వెంకట్రావు అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు. యువనేత సూరిబాబు ఆధ్వర్యంలో జనసేన సీనియర్ నేత కోన తాతారావు సారథ్యంలో గాజువాకలోని నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ పాదయాత్ర చూస్తుంటే గాజువాకలో జనసేన జెండా ఎగరటం తథ్యం అన్నట్లుంది.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన, జనం తోడు నిలడానికి జనం తోడు.
ఇప్పుడే వస్తున్నటువంటి అలాగే జనసేన పార్టీ ప్రయాణం.
ఈరోజు డెబ్బయో వార్డులో పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని, జనసేన తాలూకా సిద్ధాంతాలని పూర్తిగా ఇంటింటికి వెళ్ళి తెలియజేసి జనాల్లో ఓ చైతన్యం తీసుకురావడం కోసం అని చెప్పేసి ఈరోజు ఈ పాదయాత్రని చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్ర ద్వారా ఈ వార్డులో ఉన్నటువంటి రోడ్ల స్థితి ఎలా ఉంది, కాలువల స్థితి ఎలా ఉంది, అక్కడ నివాసితులు ఎవరైతే ఉన్నారో నివాసితులు ఏ రకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, వారు అనుభవిస్తున్న కష్టాలేంటి, ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఈ భూదందాలు ఎలా ఉన్నాయి, అరాచకాలు ఏ విధంగా చేస్తున్నారు అన్నటువంటివన్నీ కూడా స్వయంగా తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆ రోజు ఏంటంటే ఆయన స్థానికుడు కాదు అని చెప్పేసి రకరకాలైన తప్పుడు ఆరోపణలు చేసి ఇక్కడ ఆయన్ని ఓడించడం జరిగింది. ఈవేళ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మేము ఎందుకు ఈ తప్పు చేశాము అని చెప్పేసి చింతిస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఈవేళ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఓ భారీ మెజార్టీలో గెలిపించాలి అన్నటువంటి ఆలోచనతో కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు.
గాజువాక అనేది ఒక మహానగరంగా ఏర్పడడం, ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వలస వచ్చి ఏదో ఒక ఉపాధి దొరుకుతుంది కదా అని చెప్పి ఇక్కడ శరణవాసం ఏర్పాటు చేసుకొని ఇవాళ గాజువాక నియోజకవర్గం అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద నియోజకవర్గంగా సుమారు మూడు లక్షల ఇరవై ఒక్క ఓట్లు కలిగినటువంటి నియోజకవర్గంగా ఈరోజు అభివృద్ధి చెందింది. కానీ ఇక్కడ అనేకమైనటువంటి ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఒకటే పొల్యూషన్ అనేది, అటు గంగవరం పొల్యూషన్ కానివ్వండి, లేదు ఇటు ఫార్మాసిటీ పొల్యూషన్ కానీ, ఇవన్నీ కూడా గాజువాకలో నివసిస్తున్నటువంటి ప్రజలపైన తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా మార్పు అనేది ప్రజలు కోరుకుంటున్నారు. కేవలం అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని దిగిన దిగ్గనింపాలని, దాన్ని కిందకి దించి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని రాష్ట్రంలో స్థాపించాలని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి సందర్భం. రూపాయలు కూడా ఈ రా గాజువాక ప్రాంతంలో ఏర్పడాలంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన ప్రభుత్వం మాత్రమే చేయగలదని చెప్పి వాళ్ళ ప్రజలు కూడా విశ్వాసంగా ఎదురు చూస్తున్నారు. ఈ మార్పు అనేది తథ్యం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవడం అన్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అందుగురించి ఇవాళ సిద్ధమని చెప్పారు వాళ్ళు. నువ్వు దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఖచ్చితంగా జగన్ మన ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకి సుపరిపాలనమైనటువంటి ప్రభుత్వాన్ని, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రేపు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా గ్లాసు గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి కూడా ఈ డెబ్బై వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటున్నాం.
Hello A P, hello A P, hello A P.
Bye bye Y C P, bye bye Y C P, bye bye.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన. జనం.